सिन्दूरारुणविग्रहां त्रिनयनां माणिक्यमौलिस्फुरत् तारानायकशेखरां स्मितमुखीम् आपीनवक्षोरुहां
ఈరోజు కార్తీక మాసం పర్వదినం పురస్కరించుకొని మన కోలంక గ్రామంలో వెలిసి ఉన్నటువంటి హరిహరానంద ఆశ్రమంలో మన స్వామి
पाणिभ्यामलिपूर्णरत्नचषकं रक्तोत्पलं बिभ्रतीं सौम्यां रत्नघटस्थरक्तचरणां ध्यायेत् परामम्बिका।
రామదాసు గారు పీఠాధిపతిగా ఉన్నటువంటి ఈ యొక్క ఆశ్రమంలో అమ్మవారి యొక్క సన్నిధానంలో
अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुश पुष्पबाणचापाम् अणिमादिभिरावृतां मयूखैः अहमित्येव विभावये भवानी।
ఐదు అడుగుల శ్రీచక్ర నిర్మాణం చేసి శ్రీచక్ర నవావరణ పూజ కార్యక్రమం చేయటానికి గాను మన పిల్లలందరూ కూడా సంకల్పించుకొని ఈ రోజున రావడం జరిగిందండి కోలంక గ్రామానికి. అది మన పిల్లలందరూ కూడా శ్రీచక్ర నిర్మాణం చేస్తున్నారు. ఆ శ్రీచక్ర నిర్మాణం అయిన తర్వాత నవావరణ పూజా విధానం కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకొని సాయంకాలం మన పీఠానికి బయలుదేరడం జరుగుతుంది.
ధ్యాయేत् पद्मासनस्थां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां करकलितलसद्धेम पद्माम्बराङ्गीं सर्वालङ्कारयुक्तां सततमभयदां भक्तनम्रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्पत्प्रदात्रीं सकुङ्कुमविलेपनामलिकचुम्बिकस्तूरिकां समन्दहसितेक्षणां सशरचापपाशाङ्कुशाम् अशेषजनमोहिनीमरुणमाल्यभूषाम्बरां जपाकुसुमभासुरां जपविधौ स्मरेदम्बिका।
అక్షంతలు
ఓం సూర్యాయ నమః.
దీపం దర్శయామి, దీపం సమర్పయామి.
వేసేసుకోండి, అక్షత తీసుకోండి, కావాల్సిన తీసుకునేది కానీ
క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం ఏకవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీకృష్ణాయ నమః. ధ్యాయామి, ధ్యాన నమస్కారం సమర్పయామి.
కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః.
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి.
కృష్ణాయ నమః.
రత్న సింహాసనం సమర్పయామి.
కృష్ణాయ నమః.
పాదయో పాద్యం సమర్పయామి.
కృష్ణాయ నమః.
హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
కృష్ణాయ నమః.
ఆచమనం సమర్పయామి.
కృష్ణాయ నమః.
శుద్ధోదక స్నానం సమర్పయామి. పుష్పం పరికల్పయామి.
కృష్ణాయ నమః.
యజ్ఞోపవేత అక్షతాన్ని సమర్పయామి.
కృష్ణాయ నమః. గంధం సమర్పయామి. క్లీం కృష్ణాయ నమః.
పుష్పం సమర్పయామి.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
మాధవాయ ఓం విష్ణవే నమః.
ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
పద్మనాభాయ సంకర్షణాయ ప్రద్యుమ్నాయ నమః.
ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
జనార్దనాయ హరయే నమః.
ఓం ఉపేంద్రాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అక్షతాన్ని పూజాం సమర్పయామి.
శ్రీకృష్ణాయ నమః.
సమర్పయామి. ధూపం సమర్పయామి.
కృష్ణాయ నమః.
సాక్షాత్ దీపం దర్శయామి. దీపం సమర్పయామి. నైవేద్యం సిద్ధయామి.
అక్కడ ఎక్కడ అరటిపండు ఉందా? అరటిపండు.
పరమేశ్వరాయ నమః.
పద్మాసనస్థం వామాంగారూఢగౌరీకిరీటం నానాలంకారసుకామేశం వందే భారేంద్రమౌళీంద్రజవదనకమహేశం సాంబ పరమేశ్వరాయ నమః. ఆవాహయామి.
సాంబ పరమేశ్వరాయ నమః. అదే ఉండాలా? ఏదో ఉండాలండి.
సాంబ పరమేశ్వర
సాంబ పరమేశ్వరాయ నమః. కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మహాదేవ శంకరాయ నమః.
ఓం ఓం
నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ
జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః. పార్వతీపతే మహాదేవ శంభో శంకర.
శుద్ధ జలాభిషేకం సమర్పయామి.
జలాభిషేకం సమర్పయామి.
పుష్పం పరికల్పయామి.
ఓం ఆపో
సమర్పయామి.
పేరుతో దీపం వెలిగించిన పేరు
ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం క్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం క్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
జై దుర్గా భవానీకి.
జై.
చాలు, చాలా thanks అందరికీ కూడా. దా, వచ్చారు
ఇంకోండి.
మహాలక్ష్మీ నమః, పుష్ప మహాకాళీయే నమః, మహాసరస్వతీ నమః, పుష్పం సమర్పయామి. మహా మహాకాళీయే నమః, మహాలక్ష్మి మహాసరస్వతి నమః, అక్షతాలు సమర్పయామి. రెండు అగరత్తులు వేయచ్చమ్మా కొండొచ్చి గారు, అక్కడ రెండు అగరత్తులు వేయచ్చు.
ముగ్గురమ్మల పూజ జరుగుతుందమ్మా.
తెచ్చానా? తాంబూలం ఇచ్చానా?
వాళ్ళు కూడా ముగ్గురే వచ్చారు చూడండి, ఇంత జనంలోనే. కన్యలు ఎవరు లేరు, ముగ్గురే ఉన్నారు. గురుగారు వాళ్ళు ముగ్గురు ఉన్నారండి కన్యలు. రావాలమ్మా. తాంబూలాలు తాంబూలాలు పెట్టండి.
సమర్పయామి, దీపం సమర్పయామి.
మహాకాళి తాంబూలం సమర్పయామి. మహాలక్ష్మి తాంబూలం సమర్పయామి.
మహాసరస్వతి తాంబూలం సమర్పయామి.
రైట్.
కూర్చోండి కూర్చోండి.
కూర్చో కూర్చో. అయిందా? రైట్.
ఇదే మొట్టమొదటిసారి చూడటం అంటే చాలా గొప్పగా చేస్తారని చాలా విశేషంగా ఉంది.
విశేషం ఏంటో ఒకసారి ప్రజలకు చెప్తాను, వాళ్ళకు అదే ఇంట్రెస్ట్ కలుగుతుంది.
లేదు
అలాగంటే అమ్మ ఫోటో ఆ ముగ్గురిని నుంచోబెట్టుకో దగ్గరే నలుగురిని.
అమ్మా మాట్లాడతారు స్వామి.
వాస్తవులు వీరు చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికంగా బాగా చిన్నప్పటి నుంచి కూడా గీతాపారాయణ అదితోటే ఉండేవారు. ఇంకా ఇంకా బయటికి వెళ్ళిన ఇంకా మహా మహా పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా కలుసుకుని వాళ్ళందరి యొక్క తపశక్తి కూడా ఆయన స్వీకరించుకుని చాలా ఇంతకుముందు gollaprolu ఉండేదానికన్నా కూడా ఎన్నెన్నో వందలాది రెట్లు గొప్పవాడు మళ్ళీ తిరిగి gollaprolu వచ్చారండి. అంచేత gollaprolu ఎంతో పుణ్యం చేసిందండి ఇట్లాంటి మహాత్ములు ఉండడానికి. శ్రీ విద్య ఇట్లాంటి పూర్ణ దీక్షాపరులు మొత్తానికి మన యొక్క జిల్లాలో ఎవరు ఉన్నట్టయితే లేరు. పూర్ణ దీక్షాపరులు మామూలుగా శ్రీ విద్యోపాసన ఉండొచ్చు, పంచదశి బాలా ఉండొచ్చండి, కానీ పాదుకాంత దీక్షాపరులు మాత్రం ఇట్లాంటి వాళ్ళు ఇంకోళ్ళు ఉన్నారని నేను అనుకోవడం లేదండి. మాకు తెలియకుండా ఎవరైనా ఉన్నారేమో మాకు తెలియదండి. మొత్తం జిల్లాలో కూడా ఉన్నట్టు మాకు అనుకోలేదు.
జై సద్గురు బ్రహ్మ మహారాజ్ కి జై, నిర్భయానంద సద్గురు మహారాజ్ కి జై, రామదాస్ సద్గురు మహారాజ్ కి.
రామదాస్
మేము కూడా భాగవతులు పంచ ఆయన బాగా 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 పైకి వెళ్తున్నారు.
చాలా సంతోషం, ధన్యవాదాలు. గురువు గారు మనకి బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇచ్చారు, అలాగే ఆశీర్వచనం ఇచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు, మీ భక్తులందరికీ కూడా. మాకు ఈ కార్తీక మాసంలో మీ పీఠంలో ఈ కార్యక్రమం చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మా బృందం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఎంతో సహకరించి ఓపిక వరకు ఉన్నటువంటి భక్తులందరికీ, కోడంచి భక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలండి. ఈ పూజా కార్యక్రమం ఎవరైనా ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ కార్యక్రమం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీ సమస్యలన్నీ కూడా వదిలిపోతాయని ఈ పక్షంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ పూజ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా ఈ పూజా కార్యక్రమం మీ మీ ఇళ్లలో చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను.
ఫోటో అనుకుంటున్నారు వాళ్ళు, ఫోటో ఫోటో అనుకుని
ఈ శ్రీచక్ర సభావరణ పూజ
జరగక్క జరగక్క ఫోటోగ్రాఫర్ లాగా
పూర్ణ షోడశితో చేసినటువంటి పూజ అనేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అడుగు ఫోటో తీయమంటారేమో, అడుగు ఫోటో తీయమంటారేమో, ఫోటో తీయాలా? అడుగు. ఇది నొక్కితే ఫోటో వచ్చేద్దాం
హరి ఓం శుభం భవతు.
అవును, అవుతుంది.
స్వామి నిర్భయానంద గొల్లప్రోలు.
నొక్కు నొక్కు.